ఇక్కడ అర్థం కాని అంశం మాకు ఒకటేమంటే, మీరు పాటలు అనేది పాడుకుంటూ అంటే గద్దర్ గారి పాట టేపరి గారులలో విన్నా, ఇంకో చాట విన్నా, ఎక్కడే పాట విన్నా, ఫస్ట్గా మీ గళం నుంచి ఎప్పుడు ఏ పాట వెలువడింది అంటే అందరినీ ఆకట్టుకున్న పాట ఏంటి అసలు? ఫస్ట్ ఒక గొప్ప పాట, ఇంత కాల ఇంత
ఫస్ట్
గేయకారుడా, ఇంత గొప్పవాడా మా somanna, Epuri Somanna ఇంత గొప్పవాడా, ఇంత బాగుంటుంది ఆయన గొంతు అని అనిపించిన పాట ఫస్ట్ మీ గళం నుంచి వెలువడిన పాట ఏదంటారు మీ సొంతంగా?
సొంతంగా నేను సీడీలో పాడినటువంటి అరుణోదయలో అమరవీరుల పాటలే పాడాను ఎక్కువ. నేను సొంతంగా పాట రాయడం రాసినప్పుడు గలగల పారేటి ఏరుల అల్లుతుండు సర్దారన్న తీగల అని చెప్పి అమరవీరుని మీద రాశాను. అది విమలక్క పాడింది పాట సీడీలో, నేను రాశాను.
మీరు రాశారు?
నేను స్వయంగా ఆమెను కోరుకున్నాను, నువ్వే పాడాలక్క అని. తనేమో నువ్వే పాడుతమ్మి, నువ్వు పాడితే బాగుంటుంది, నువ్వు రాసావు కదా అని అంటే, లేదక్క ఈ ట్యూను మీరు పాడితే బాగుంటుంది అక్క అని చెప్పి నేను అక్కతో చెప్పి పాడిపించాను. ఆ పాట అమర్ గారు అప్పుడు ఆయన తను రహస్యంగా ఉండేది. ఆ నేపథ్యంలో ఒక సందర్భంగా ఎన్నో అక్కడ భర్త మిత్ర, తన కాలం పేరు మిత్రన్న గారు కూర్చొని కొంత ఆ పాటను కూడా నేను రాసి పేపర్ ఆయన ముందు పెట్టాను.
అమర్ గారు అంటే విమలక్క వాళ్ళ హస్బెండ్, భర్త.
ఏమైనా తప్పులు ఉంటే సరిదిద్దండి అన్న, ఈ పాట అక్కతో పాడిపోయాలని చెప్పి అన్న సందర్భంలో కూడా తను కొంత సరిదిద్ది ఏం లేదు చాలా బాగుంది పాట అని చెప్పి మార్కులు వేశాడు. అది చాలా లైఫ్లో చాలా గొప్పగా ఫీల్ అయ్యాను అట్లాంటి సందర్భంగా.
ఓకే.
అంటే ఆయన పెద్ద కవి, నేను చిన్నోన్నే. ఆ నా ఆ రోజుల్లో నా పాటను మంచి కవి కదా, నా ఆ రోజుల్లో నాకు ఆ పాటకు సర్టిఫికెట్ ఇచ్చి ఓకే అని చెప్పి ఎంకరేజ్ చేసినటువంటిది నేను ఎప్పటికీ మర్చిపోలేను.
మిత్ర గారు మంచి కవిలేండి. ఇప్పుడు టచ్లో ఉన్నారు మిత్ర గారితో మీరు?
టచ్ ఏం లేదు. నేను అంటే పూర్తిగా నేను బహుజన వాయిస్ ఇటు తెలంగాణ మూమెంట్ ఇంట్లోకి వచ్చేసిన కాంచి నాకు అరుణోదయకి ఎలాంటి సంబంధాలు లేవు. కాకపోతే వేదికల మీద అక్క విమలక్క కానీ వాళ్ళ బృందం కానీ కలిసినప్పుడు ఆప్యాయతగా అంటే ఆయన మాట్లాడుకుంటాం, బాగున్నావు అక్క అంటే బాగున్నాం, ఆ పద్ధతిలో ఉంటాం.
అంతేనా? వేరే విభేదాలు ఉన్నాయి మీకు విమలక్కకి?
వేరే ఎలాంటి భేదాలు లేవు నాకు, ఎవరితో ఎలాంటి భేదాలు ఎవరికి నీకు ఏం సమస్యలు లేవు.
అంతే, ఏం లేదు, ఇంకా సమస్యలు కూడా ఏం లేదు.
నేను ఎవరికి వ్యతిరేకం కాదు, అట్లనే ఎవరిని నేను ఎత్తులేసుకుని నేను ఎన్నడూ లేను. ఈ పూర్తి కాన్సెప్ట్లో నా నా వే నాది, నా ప్రపంచం నాది.